Good morning Vestigians, this is Uncle Rao. Welcome to our channel Better Life in Vestige. ఈరోజు మనం ఈ వీడియోలో vestige veslim shake kulfi ఫ్లేవర్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అలాగే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు అన్న విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కింద లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. First of all Vestige Veslim shake kulfi flavour అనేది మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కంటైనర్లో అవైలబిలిటీలో ఉందన్నమాట. ప్రతి ఇరవై ఐదు గ్రాముల వెస్లిమ్ షేక్లో నైన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్, అంటే తొమ్మిది గ్రాముల protein, three point three five grams of fibre, దాంతోపాటు లో గ్లైస్మిక్ ఇండెక్స్ని కలిగి ఉంది. అలాగే నో యాడెడ్ సుక్రోజ్, అంటే షుగర్కి సంబంధించి ఎలాంటి వస్తువుల్ని పదార్థాలను దీంట్లో కలపలేదు. దాంతోపాటు నో యాడెడ్ ఆర్టిఫిషియల్ షుగర్స్, ఎలాంటి ఆర్టిఫిషియల్ షుగర్ను కూడా దీంట్లో కలపలేదన్నమాట. దాంతోపాటు నో ట్రాన్స్ ఫ్యాట్, ఫ్యాట్ అనేది లేదనమాట దీంట్లో. పీడిసిఏఏఎస్ వన్ కలిగి ఉంది. అంటే పీడిసిఏఏఎస్ అంటే ప్రోటీన్ డైజెస్టబిలిటీ కరెక్టెడ్ అమైనో ఆమ్ల స్కోర్ అనేది ఒకటిగా ఉంది. జనరల్గా ఇది చికెన్లో జీరో పాయింట్ నైన్ ఫైవ్ ఉంటుంది, మన వెస్లిమ్ షేక్లో వన్ కలిగి ఉంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ బాడీకి కావాల్సిందే అందుతుందన్నమాట. షేక్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చూద్దాం. మన వెస్లిమ్ షేక్ని మూడు వందల ఎంఎల్ వాటర్లో లేదా పల్చటి పాలల్లో త్రీ స్కూప్ వెస్లిమ్ షేక్ని తీసుకుని రోజుకి ఒకటి లేదా రెండు సార్లు తీసుకోవాలన్నమాట. అంటే దీంట్లో ఒక స్కూప్ ఉంటుంది, దాంట్లో మూడు స్కూపులు తీసుకోవాలి. ప్రతిసారి మూడు స్కూపులు తీసుకోవాలి. అలా రోజుకు ఒకసారి లేదా రెండు సార్లు తీసుకోవాలన్నమాట. ఎవరు వాడకూడదు, ఎవరు యూజ్ చేయకూడదు అన్న దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అడల్ట్స్ మాత్రమే యూజ్ చేయాలి, అంటే పెద్దవాళ్ళు మాత్రమే వాడాలి. అలాగే చిన్నపిల్లలు యూజ్ చేయకూడదు. ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళు అసలు యూజ్ చేయకూడదు. ఒకవేళ యూజ్ చేయాల్సి వస్తే డాక్టర్ సజెషన్ తీసుకుని యూజ్ చేయాలి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ యూజ్ చేయకూడదు. నెక్స్ట్ వన్ లాక్టేటింగ్ ఉమెన్స్ తీసుకోకూడదు. ఎవరికైతే పాలు, సోయా బీన్స్ ఎలర్జీ ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ షేక్ అనేది తీసుకోకూడదు. పొడి ప్లేస్లో మాత్రం ఉంచాలి, ఫ్రిడ్జ్ అలాంటి వాటిలో పెట్టవాలి. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you everyone, wish you.